హాయ్ అండి. చాలామందికి కడుపుతో ఉన్నప్పుడు ఏదైనా ఫెస్టివల్ వచ్చిందనుకోండి, అబ్బా! ఈ నీరసంతో ఈ ఫెస్టివల్‌ని ఎలా చేసుకోవాలి అని ఒక టెన్షన్ ఉంటది కదండీ. నేను అలా అనుకుని స్టార్ట్ చేశానండి. నాకు అప్పుడు సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీతో దీపావళికి ముందు రోజు క్లీనింగ్, తర్వాత రోజు దీపావళి రోజు పిండి వంటలు అన్నీ ఏ టు జెడ్ నేనే చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను ఏంటి వీడియోలో చూపించబోతున్నాను మీ అందరికీ. చక్కగా ప్లాన్ చేసుకుంటే అండి నెమ్మదిగా అన్ని పనులు చేసుకొని ఆనందంగా మన కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేయొచ్చండి పండుగ పూట కూడా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అండి. అంటే సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీతో నా రొటీన్, అది కూడా పండగ రోజు మన తెలుగు సాంప్రదాయంలో తెలుగు వంటలు వండుకొని ఇండ్లంతా శుభ్రం చేసుకొని, అంటే సెవెంత్ మంత్ pregnancy అంటే చాలామందికి ఒక రకమైన భయం స్టార్ట్ అయిపోద్దండి. ఎందుకంటే ఒక్కొక్కరికి సెవెంత్ మంత్లో డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకి వెయిట్ గెయిన్ అవుతాం, బేబీ వెయిట్ పెరుగుతుంది. సో మనం కూర్చోవాలన్నా నిలబడాలన్నా చాలా డిఫికల్ట్ అనిపిస్తుంది. ఇంకా మెయిన్ అన్నిటికన్నా నీరసంగా అనిపిస్తుంది కదండి. నాకు కూడా కొంచెం అనిపించింది. బట్ కొన్నిసార్లు తప్పదు కదా, అంటే మళ్ళీ నెక్స్ట్ చేసుకోలేమేమో అనే ఉద్దేశంతో నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీలో దీపావళి వస్తే బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. అన్ని పనులు నేనే చేసుకున్నాను. నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఎప్పుడో అయినా diwali vlog ఇప్పుడు పెడుతున్నావు అని అనుకోద్దండి. అప్పుడు నాకు హెల్త్ అది బాగుండిపోవడం, అవన్నీ లేట్ అయిపోయింది, లోపు డెలివరీ అయిపోవడం, ఇంకా అలా లేట్ అయిపోయింది అనమాట వీడియో. ఇప్పుడైతే కంటిన్యూగా అన్ని వ్లాగ్స్ పెట్టేస్తానండి. ఇంకా pregnancy vlogs అవి చాలా ఉన్నాయండి. డెలివరీ తర్వాత కూడా చాలా వ్లాగ్స్ షూట్ చేశాను. అంటే నాకు దుబాయ్లోనే డెలివరీ అయ్యిందండి. డెలివరీ తర్వాత వ్లాగ్స్ అంటే ఇక్కడ డెలివరీ అయితే ఎలా ఉంటుంది, ఇక్కడ హాస్పిటల్స్, ఇంకా చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్ని షూట్ చేసి ఉంచానండి. వాటిని ఎడిటింగ్ చేయడమే బాకీ, వన్ బై వన్ అన్ని పెట్టేస్తాను. ఆ వీడియోస్ అన్ని మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వెంటనే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ the notifications tap చేయండి. ఎందుకంటే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉన్నా సరే, బాగున్నా బాగుండకపోయినా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇప్పుడు మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదామండి, వచ్చేయండి. ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏదైనా ఫెస్టివల్ మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ లేకుండా ఇలా చక్కగా ప్లాన్ చేసుకుంటే అండి అన్నీ చేసుకొని మన కుటుంబ సభ్యులతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. నేనైతే ఈ వ్లాగ్లో మీ అందరికీ చూపించబోయేది అదే. ఎవరైనా సరే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అంటే కొంచెం డిఫికల్టే చేయడం, అసలు డాక్టర్ సజెస్ట్ చేసినప్పుడు అయితే చెయ్యొద్దు అంటే చెయ్యొద్దు. బట్ కొన్ని కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే మనకి మనసుకు ఆనందంగా అనిపిస్తుంది కదా, మనకి నచ్చిన వాళ్ళకి అన్నీ చేసి పెట్టి వాళ్ళు అడిగినవి చేసి పెట్టినప్పుడు అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. నాకు అదే ఫీలింగ్ అండి. సో ఏ చెయ్యాలి వీళ్ళ గురించి ఎలాగైనా అని చెప్పేసి మా బాబుగాడు బూరెలు అడిగాడు. అది కూడా పెసరపప్పు ఆవిరి బూరెలు అనమాట. అది చాలా పెద్ద టాస్క్. బట్ ఓకే, మళ్ళీ తర్వాత నేను ఎప్పుడు చేస్తానో తెలీదు, మళ్ళీ బేబీతో డెలివరీ అయిన తర్వాత కూడా బేబీతో కష్టం కదా అనుకొని చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా అక్కడ మా దగ్గరలో సూపర్ మార్కెట్స్ ఉంటే మా శ్రీహన్ష్ నేను వెళ్ళాము అన్నీ తెచ్చుకోవడానికి. చూసారా, దీపావళికి ఇది ఒక ఇండియన్ సూపర్ మార్కెట్ అనమాట. ఎన్ని రకాలు మనకు అన్నీ దొరికేస్తాయి, దియాలు, అదే మన దీపాలు, కుందులు ఇవన్నీ అనమాట. అక్కడికి వెళ్ళి అన్ని షాపింగ్ ఆ రోజు అన్నీ తెచ్చుకొని చేసుకున్నాను. మా హస్బెండ్కి ఏమో ఆఫీస్ ఉంది, పిల్లలకి మాత్రం దివాళీకి హాలిడేస్ ఇచ్చారండి ఇక్కడ.
అట్లీస్ట్ నేను
ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత దీపావళికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ ఇంకా అన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళామండి. ఇంకా బూర్లకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళాము. ఇంకా వచ్చాక దివాళీ రంగోలీ వేసుకున్నాను అనమాట. అలా కూర్చొని నెమ్మదిగా, ఎందుకో వెయ్యి దివాళీ రోజు రంగోలీ వేయకపోతే ఆ ఫెస్టివల్ వైబ్స్ అనేది నాకు అనిపించదు. సో ఫెస్ట్ మన తెలుగు పండుగ అంటే మన అందరికీ తెలియాలి కదా. హ్యాపీ దివాళీ అని రంగోలీ వేసాను. కొత్తగా కూడా ట్రై చేసాను, ఎలా ఉందో కామెంట్ చేయండి రంగోలీ. ఈ రంగోలీ మా శ్రీయాంశ్ గారు కూడా వేసేస్తాను అని ఇందాక విన్నారు కదా వాడి మాటలు.
Dong dong.
బాల్కనీలో కూడా చిన్నగా వాల్ మీద వేసానంటే మనం దీపాలు పెట్టుకునే దగ్గర పారిజాత పుష్పాల Type వేసాను అనమాట.
Dong dong. Let's see how you make it.
ఇది కూడా చాలా బాగుంది చూడడానికి. బట్ ప్లెయిన్ సర్ఫేస్ అయితే ఇంకా అద్భుతంగా కనిపించేది. ఈ వాల్ మీద గజిబిజి గజిబిజి ఉండడంతో ఏదో అలా ఉంది. ఈ నాకు ఆ రంగోలీ వేయడానికే దగ్గర దగ్గర టూ అవర్స్ పడిపోయిందండి టైము. బయట అంతా కూర్చొని వేసాను, ఇది పెద్ద ఫైవ్ మినిట్స్లో అయిపోయింది, ఇది ఎక్కువ పట్టలేదు వాల్ మీదది. ఆ తర్వాత నేను బూరెలు వంట స్టార్ట్ చేశాను అనమాట. పొద్దుటే ఫస్ట్ పప్పు నానబెట్టేసాను. పెసరపప్పు ఇందాక చూపించాను కదా ఫస్ట్ క్లిప్లో. పెసరపప్పు ఒక గ్లాస్కి రెండు కప్పులు బెల్లం పడుతుంది అనమాట. అది పూర్ణాలకి. రైస్కి మనకి ఏదైతే తోపు ఉంటుంది కదా దానికేమో రైస్ మన సేమ్ దోశలు బ్యాటరే, ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు బియ్యం అంతే. దోశలు బ్యాటరీ పైన కాకపోతే కన్సిస్టెన్సీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. దోశలకైతే పలచగా ఉంటుంది కదా, అందు గురించి కొంచెం థిక్గా ఉండాలన్నమాట. మనకి బూరి పూర్ణం పెట్టగానే బయటకు వదిలేయకుండా ఇలా అంటుకొని ఉండాలన్నమాట పూర్ణానికి. నేను బూర్లు పూర్ణం తర్వాత పైన ఏదైతే తోపు ఇవన్నీ కూడా గ్రైండర్లోనే వేసానండి. అంటే గ్రైండర్లో వేస్తే ఏంటంటే మనకి బాగా వస్తుంది అనమాట, ఉరుము కూడా ఎక్కువ అవుతుంది, మనకి ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అనమాట. అందుకని గ్రైండర్లో వేసాను. ఇంకా ఈ టైంలో గ్రైండర్ పెట్టి తీయాలంటే కష్టమే, నేను ఒక్కదాన్ని ఉన్నా తప్పదు చేసుకోవడం. బట్ ఆ రోజు లక్కీగా మా శ్రీహాన్స్ ఉన్నాడు, నాకు చాలా హెల్ప్ చేశాడు. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారండి, దివాళీ రోజు వాళ్ళకి హాలిడే ఉండదు కదా. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట మేము. ఆయన వచ్చిన తర్వాత అప్పుడు పూజ చేసుకొని కిందకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాం దివాళీ రోజు. ఆ రోజు ప్రసాదానికి బూర్లు ఒకటే చేసామండి, ఇంకా ముద్దపప్పు ఒకటి చేసుకున్నాము, అంతే అయిపోయింది. వంట పని పెద్దగా ఏం లేదు, కానీ బూర్ల పని మాత్రం చాలా టైం టేకింగ్ అయిపోయింది. 7th month pregnancy అంటే థర్డ్ ట్రిమిస్టర్లోకి ఎంటర్ అవుతాం కదండి. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే బేబీ వెయిట్ పెరుగుద్ది. మీకు ఇప్పుడే కరెక్ట్గా స్కానింగ్ ఒకటి చేస్తారు కదా, బేబీ వెయిట్ ఎంత ఉంది ఏంటి అని. నాకు సెవెంత్ మంత్కి షుగర్ టెస్ట్కి వెళ్ళాను నేను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అప్పుడు బేబీ వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది. సో ఈ టైంలో మనకు బేబీ గ్రోత్ బాగా ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఎక్కువ పెరుగుతుంది, ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి వేరే ఎత్తు అనమాట. ఇప్పటి వరకు గ్రోత్ అనేది తక్కువగా ఉంటుంది, ఇప్పుడు సెవెంత్ మంత్ నుంచి గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కరు నైన్త్ మంత్లో కూడా ఎక్కువ గ్రోత్ ఉంటుంది. అలా అని అందరికీ ఒకలాగే ఉండదండి.
Mama, can I have some food, please?
చాలా మందికి అయితే ఈ సెవెంత్ మంత్ నుంచి కాళ్ళు వాచిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. నాకైతే కాళ్ళు వాపులు అవి ఏం లేవు, కానీ ఇన్కేస్ అలా కాళ్ళు వాపులు అవి ఉన్నప్పుడు మనకి ఏంటంటే గోరువెచ్చని నీటిలో మనం పెట్టుకుంటే కాళ్ళు కొంచెం తగ్గుద్ది అనమాట. జస్ట్ ఏం కాదు, బాడీ స్ట్రెయిన్ అయ్యి వెయిట్ గెయిన్ అవడంతో కాళ్ళు పొంగుతాయి అన్నమాట. అది ఏమీ కాదు, ఒక్కొక్కరికి ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. ఇంకొకటి కామన్గా వచ్చే క్వశ్చన్ ఏంటి, వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ టైంలో బ్యాక్ పెయిన్ అండి. బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. నాకైతే బ్యాక్ పెయిన్ ఉంది. ఇంకా ఇంకొకటి పడుకునేటప్పుడు సిక్స్త్ మంత్లో కూడా నాకు ఉన్నాయని చెప్పాను కదా, లెగ్స్ పెయిన్ అన్నమాట. ఎందుకో ఒక రకమైన తినేసినట్టు అయిపోతాయి అనమాట కాళ్ళు, అంత నొప్పులు వచ్చేస్తాయి. నిద్ర మాత్రం అస్సలు ఉండదు ఈ టైంలో. ఎంత నిద్రపోద్దాం అనుకుంటామో ఈ టైంలో నిద్ర అంత ఉండేది కాదు నాకైతే. pregnancy లో నాకు అన్నిటికన్నా ఏంటి వరస్ట్ అంటే నిద్ర లేకపోవడం అండి. అసలు నిద్ర అంటే అట్లీస్ట్ కంటిన్యూగా సిక్స్ అవర్స్ పడుకున్నాను, కంటిన్యూ అనే కాదు సిక్స్ అవర్స్ పడుకున్నాను అంటే గొప్ప నాకు. రాత్రిలో అంత దారుణంగా ఉండేది. కాళ్ళు నొప్పులు ఒకటి, గ్యాస్ట్రిక్ నొప్పి, ఇంకేదో ఒకటి అలాగ ఉంటూనే ఉంటుంది కదా. ఇంకొంచెం మందికి అయితే వామిటింగ్ సెన్సేషన్ అనేది నైన్త్ మంత్ వరకు ఉంటుంది. పాపం వాళ్ళ పరిస్థితి అయితే ఇంక వర్ణనాతీతం అనమాట. అంత ఒక్కొక్కరికి అలా కూడా ఉంటుందంట. బై గాడ్ గ్రేస్ నాకు అలాంటివి ఏమీ లేవు వామిటింగ్స్ అవి. నాకు ఒకరు మెసేజ్ చేశారండి, వాళ్ళకైతే ఫోర్త్ మంత్ నుంచి కూడా పాపం ఇలా ఇబ్బంది పడుతున్నారంట కాళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్తో. అలా ఒక్కొక్కరికి pregnancy లో ఒక్కొక్క సిమ్టమ్స్ ఉంటాయి. pregnancy అనేది మనకి పెద్దవాళ్ళు అన్నట్టు మరో జన్మ అండి. కాకపోతే ఇదివరకు రోజులతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు అందరూ సేఫ్గానే బాగానే ఉంటున్నారు.
కాము
కాకపోతే నిజంగా ఈ టైం ఈ తొమ్మిది నెలలు ఒక ఎత్తు అయితే డెలివరీ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ ఉంటుందండి పిల్లలతోని. నాకు ఇది సెకండ్ బేబీ కదా, నాకు ఆల్రెడీ ఒక బాబు, మళ్ళీ ఇప్పుడు బేబీతో చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే ఇద్దరు ఉన్న వాళ్ళు అంటే ఫస్ట్ pregnancy ఒక ఎత్తు, సెకండ్ pregnancy దానికి మించి అనాలేమో. అంటే ఇంకా నాకు ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడంతో చాలా చాలా అంటే చాలా బెటరు. ఒక్కొక్కరికి age gap one year, two year, three years ఉంటుంది చూసారా ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి. వాళ్ళ పని ఇంకా దారుణంగా ఉంటుందండి. ఇటు ఏ పని చేసుకొని ఇవ్వరు, పిల్లలు అసలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే నాకు ఒకసారి అనిపిస్తుంది ఏజ్ గ్యాప్ ఉండడం మంచిదే కదా అంటే, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు పాజిటివిటీ ఎలా అనిపిస్తుంది అంటే అబ్బాయి ఏజ్ గ్యాప్ ఉండడం వల్లంతో పెద్దోడు స్కూల్కి వెళ్తున్నాడు, చక్కగా బేబీని చూసుకోవడానికి టైం ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఏజ్ గ్యాప్ ఉన్న వాళ్ళు కొంచెం పెద్దలు అయిన తర్వాత వీళ్ళిద్దరికి మధ్య కమ్యూనికేషన్ అనేది ఉండదేమో అని అదొక డౌట్ అంతే. అంటే దాంట్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, దీంట్లో కూడా పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఇంకా అంతే, మనం ఏం చేయలేము, కొన్ని కొన్ని అలా అయిపోతూ ఉంటాయి. అది పక్కన పెడితే సెవెంత్ మంత్ pregnancy లో మీరు బేబీ వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నుంచి డాక్టర్ మీకు ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి రమ్మంటారు. నన్ను అయితే అలాగే రమ్మన్నా, srihaansh టైంలో కూడా అదే అయ్యింది. సెవెంత్ మంత్ వరకు వన్ మంత్లీ విజిట్ ఉంటే ఇక్కడ నుంచి మనకి ఫిఫ్టీన్ డేస్ విజిట్ ఉంటుందన్నమాట. ఒకరికి లో లైన్ ప్రెజెంట్ అంటే గర్భసంచి కిందకు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. వాళ్ళకి తొందరగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే నువ్వు ఏమైనా డాక్టర్వా అని అంటారేమో, నేను డాక్టర్ని అది కాదండి, నాకు అయిన ఎక్స్పీరియన్స్ తర్వాత నేను డాక్టర్తో నాకు డాక్టర్తో చెప్పిన కొన్ని మాటలను బట్టి నేను చెప్తున్నాను అంతేకాని నేను డాక్టర్ని కాదు, నర్స్ని కాదు. జస్ట్ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ నాకు అయ్యింది, నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను అంతే. మీకు ఎవరికైనా pregnancy రిలేటెడ్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా srihaansh dubai vlogs. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు, కామెంట్లో కూడా రిప్లై ఇస్తున్నానండి. కాకపోతే కొన్ని అంటే పర్సనల్గా అంటే కొంచెం మందికి ఉంటుంది కదా పర్సనల్గా కొన్ని డౌట్స్ ఉంటాయి, చెప్పలేని డౌట్స్ అందరి ముందును. అలాంటి వాళ్ళు అయితే ఇన్స్టాగ్రామ్లో డెఫినెట్గా మెసేజ్ చేయడం మర్చిపోవద్దండి. నేను ఆ రోజైతే ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాను. నైట్కి ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఇంక ఈ పనులన్నీ చేసుకోవడంతో కామనే కదా, ఇంకా మనం నార్మల్గానే పండగ రోజు పనులు ఎక్కువై కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఇంక ఈ pregnancy టైంలో ఎంత నీరసం ఉంటుందంటే అదేంటో అర్థం కాదు. సెవెంత్ మంత్ నుంచి ప్రతి ఒక్కరికి ఎక్కువగా ఉండేది నీరసం అన్నమాట. ఎప్పుడు ఊరికూరికే స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాము.
అలా
అని టైం దొరికినప్పుడు పడుకుందామా అంటే నిద్ర వచ్చేసి వచ్చేది కాదు నాకైతే. డే టైం నైట్ టైం కాళ్ళ నొప్పులతో సరిపోయేది, అస్సలు నిద్ర ఉండేది కాదు, ఏంటో అర్థం అయ్యేది కాదు.
అంటే
అది నాకు ఒక్కదానికి ఉన్న ప్రాబ్లం ఏం కాదులేండి, pregnancy లో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తే, నాలో మీరు ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు మెయిన్ సెవెంత్ మంత్ నుంచి బేబీ మూమెంట్స్ అయితే భలే తెలుస్తాయండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో చాలా మందికి తెలిసే ఉంటుంది ఇలా pregnancy ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి. నైట్ టైం మనం పడుకున్నప్పుడు బేబీ మూమెంట్స్ చూడండి ఎంత ఎక్కువ ఉంటాయో, అదే డే టైం అసలు మూమెంట్స్ తక్కువ ఉంటాయి. నేను అది డాక్టర్ని అడిగాను అనమాట, అంటే డే టైం అంతా మూమెంట్స్ పెద్దగా తెలియట్లేదు, నైటే తెలుస్తుంది అంటే. అంతే, మనం ఎప్పుడైతే వర్క్ చేస్తూ తిరుగుతూ ఉంటామో అప్పుడు బేబీ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి. నైట్ టైం మనం రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు బేబీ అప్పుడు ఆడడం స్టార్ట్ చేస్తారు అనమాట. మన కిక్కింగ్స్ అవి చూసారు, సెవెంత్ మంత్ స్టార్ట్ అవుతూ ఉంటాయి, కిక్ చేస్తూ ఉంటారు స్టమక్లోంచి. ఇప్పటి నుంచి కూడా మనం చెప్పేదంతా బేబీ వినిపిస్తు బేబీకి వినిపిస్తుందంట. సో అందుకే చాలామంది అంటూ ఉంటారు బేబీతో మాట్లాడుతూ ఉండండి ఎక్కువ ఎక్కువ ఎంత టైం ఉంటే అంత టైం అని చెప్పేసి అంటుంటారు. నాకు అది చేసే టైం కూడా దొరకలేదు. కానీ ఎవరైనా ఇప్పుడు pregnancy ఇలా ఉన్న వాళ్ళైతే అలా ట్రై చేయండి, బేబీతో ఎక్కువ కమ్యూనికేట్ అవడానికని ట్రై చేయండి. అలాంటి సాంగ్స్ వింటూ ఉండండి. ఇంకా వీలైనంత వరకు దేవుడి పాటలు వింటే ఇంకా మంచిది. ఎలా వింటూ వింటూ పడుకుంటే బేబీ కూడా అలా వింటూ వింటూ పడుకొని తర్వాత బేబీ బయటకు వచ్చిన తర్వాత ఆ సాంగ్స్ పెడితే దానికి రెస్పాండ్ అవుతారంట. కడుపులో ఉన్నప్పుడు ఏదైతే విన్నారో బయటకు వచ్చాక అవే వినడానికి వాళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారంట. మా హస్బెండ్ వచ్చిన తర్వాత బాల్కనీలో లైటింగ్ అంతా పెట్టారండి మా srihaansh ఇద్దరు కలిసి. మేము దివాళీ రోజు పెట్టాం, కానీ ఇక్కడ చాలా మంది మన ఇండియన్స్ అందరూ ముందు పదిహేను రోజుల ముందు నుంచే లైటింగ్ సిస్టమ్ అంతా పెట్టేసుకున్నారండి. మేమే కొంచెం లేట్గా పెట్టామన్నమాట. ఆ తర్వాత మేము అప్పటికే ఆయన వచ్చేసరికి మేము వంటలన్నీ రెడీ చేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ రెడీ అయిపోయి పూజ చేసేసుకుని అన్నీ చేసేసుకున్నాము. అప్పుడు ఇంట్లో దీపం పెట్టేసుకుని దీపాలన్నీ వెలిగించేసుకొని అందరం కలిసి కిందకి వెళ్ళామండి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు ఆ రోజు. సో అందరం కలిసి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. నేను ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి చోట నేను ఎక్కువ బెండ్ అయిపోయాను. బట్ అలా ఎక్కువ అస్సలు బెండ్ అవ్వకూడదండి. వీలైనంత మట్టుకి సైడ్కి నేను కూర్చుని, నేను వంగడం చూస్తున్నారు కదా, డైరెక్ట్గా వంగట్లేదు, సైడ్కి ముందు కూర్చున్న కూర్చుని అప్పుడు వంగుతున్నాను అనమాట. అలా చెయ్యండి మీకు తప్పదు అనుకుంటే. లేదు పర్లేదు మేము ఇప్పుడు పేరెంట్స్ దగ్గర ఉన్నాము అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అయితే బెండ్ అవ్వకపోవడం మంచిది. మనం ఎలాగో పేరెంట్స్ దగ్గర ఉంటే మనకు అవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు అనుకోండి. ఇంకెలా సింగిల్గా మాలాగా దేశం కాని దేశంలో ఉన్నప్పుడు తప్పదంతే. అంటే ఎందుకు ఉండాలంటే ఎవరు ఎవరి కష్టాలు వాళ్ళు, వేరే విషయం, అదంతా వేరే టాపిక్లోకి వెళ్ళిపోద్ది మళ్ళీ ఇప్పుడు. అయితే ఇక్కడ మేము దుబాయ్లో ఉంటూ కూడా మన ప్రతి పండుగని ప్రతి పండుగని ట్రెడిషనల్గా మన వంటకాలన్నీ చేసుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. నేను ఫస్ట్ దుబాయ్ రాకముందు అనుకునేదాన్ని, దుబాయ్లో ఉన్న వాళ్ళంటే దుబాయ్లో పండుగలే చేసుకుంటారు, మన ఇండియన్స్ పండుగలు ఏం చేసుకోరేమో అనుకునేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇవన్నీ కూడా దొరికితే చక్కగా మనం కూడా అన్నీ మన ఇండియాలో ఎలాగ ఉంటుందో ఇక్కడ కూడా అలానే చేసుకోవచ్చు అని చెప్పి తెలుసు. కానీ ఇక్కడ దివాళీ రోజు మనకి ఏవైతే క్రాకర్స్ షాప్స్ ఇవన్నీ స్టాల్స్లో పెట్టి అమ్ముతారు కదండి, బట్ దుబాయ్లో అలా ఉండదన్నమాట. ఇప్పుడు మనం సూపర్ మార్కెట్స్లో పూజకి సంబంధించిన సామాన్లు అన్నీ దొరికేస్తాయి, కానీ దివాళీ క్రాకర్స్ మాత్రం దొరకవు అనమాట.
అదొక సీక్రెట్ ఇక్కడ, నేను ఇలా పబ్లిక్గా చెప్పకూడదు ఎందుకు దొరకవు, కానీ దొరకకుండా మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నారు కదా, దొరకవు పబ్లిక్గా కానీ దొరుకుతాయి, అది అన్అఫీషియల్గా అనమాట. సో కొనుక్కొని చేసేసుకుంటాము. బట్ డైరెక్ట్గా ఏ షాప్లోనే దొరకండి. మీకు నేను చాలా సూపర్ మార్కెట్స్ చూపించాను కదా, ఎందులోనూ అమ్మరన్నమాట ఈ క్రాకర్స్.
ఇక్కడ
ఇంకొకటి ఏంటంటే క్రాకర్స్ కాల్చడం కూడా ఇక్కడ పొరపాటున ఎవరైనా చూస్తే ఫైన్లు వేస్తారండి, చాలా స్ట్రిక్ట్ అనమాట. బట్ చేసుకోవచ్చు నైన్ లోపే ఏదన్నా అని. ఇది మా బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ నాలుగు బిల్డింగ్లకి మధ్యలో ప్లే ఏరియా ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ మేము కూర్చుంటామని చెప్పాను కదా, అక్కడే అందరూ కిందకి దిగి నీట్గా ట్రెడిషనల్గా రెడీ అయ్యి అందరూ వచ్చి అక్కడే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మన బాల్కనీలో ఉండి మనం కాల్చుకోలేం కదా క్రాకర్స్ అవన్నీ. నేను
దివాళీ రోజు కొంచెం మంది ఫ్రెండ్స్ మిస్ అయ్యారనమాట రావడం, వాళ్ళకి వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉండడంతో. తర్వాత రోజు మేము అందరం కలిసి కింద కూర్చొని కేక్ కట్ చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేసాం.
ఇదండి ఈ రోజు వీడియో. సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఇక్కడ దివాళీ మేము ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుని, ఎవరైనా సరే కడుపుతో ఉన్నప్పుడు పండుగ ఎలా చేసుకోవాలని టెన్షన్ పడద్దు, చక్కగా ప్లానింగ్తో చేసుకుంటే అన్నీ హ్యాపీగా జరుగుద్దండి.
I hope.
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye bye.